అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు సంగారెడ్డి జిల్లాలోని బెడంపేట్ గ్రామంలో గల రాచన్న స్వామి దేవస్థానానికి వెళ్తున్నాము. ఇది కోహిర్ మండలంలో ఉంది. కోహిర్ నుంచి ఏడు కిలోమీటర్లు, జహీరాబాద్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు అవుతుంది. స్థల పురాణం ప్రకారం పదహారవ శతాబ్దం తర్వాత రాచన్న స్వామి దేవాలయం నిర్మించబడింది అని చెబుతారు. చాలా విశాలమైన స్థలం, ఇంచుమించు ఎనిమిది పది ఎకరాల్లో ఉంది. బయట ధ్వజస్తంభం, పెద్ద నందీశ్వర విగ్రహం స్థాపించారు. రాచన్న స్వామి శివుని పరమభక్తుడు. కడప జిల్లా రాయచోటి నుంచి తిరుగుతూ తిరుగుతూ బెడంపేటకు వచ్చి ఆ శివుని ఘోర తపస్సు చేశాడట. ఆ తపస్సుకు మెచ్చుకొని రాచన్న పేరుతోనే లింగాకారంలో వెలిశాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ గుడి పక్కన భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానం కూడా ఉంది. మరియు వరసిద్ధి వినాయకుడు కూడా ఉన్నాడు.
ఇక్కడ గుడి వెనుక భాగంలో పెద్ద గుండం ఉంది చూడండి, చాలా పెద్ద గుండం. వర్షాకాలం కాబట్టి నీళ్ళు చాలా పైకి వచ్చాయి.